ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో బాలికా హక్కుల పరిరక్షణకు మనందరం కృషి చేయాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అన్నారు. జాతీయ బాలికా దినోత్సవాన్ని పురస్కరించుకుని బుధవారం ఒంగోలు కలెక్టర్ కార్యాలయం నుంచి ఐసీడీఎస్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా బాలికా హక్కులపై రూపొందించిన గోడ పత్రికలను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ దినేష్ కుమార్ విలేకరులతో మాట్లాడుతూ బాలికా హక్కుల గురించి ప్రజల్లో చైతన్యం రావాలన్నారు. ప్రజలకు వీటిపై అవగాహన కల్పించే లక్ష్యంతో ఈ ర్యాలీ నిర్వహిస్తున్నామన్నారు. జిల్లాలో బాలికా వికాసం పేరిట బాలికా విద్య ప్రోత్సాహానికి పలు చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు.
ఎలా ఉన్నారు?
పెద్ద క్యాలెండర్ వెనకరా, పెద్ద క్యాలెండర్ మొత్తం ఏడు వస్తుంది. జనార్దన్ సార్ ఇటు రండి.
అప్పుడు కావాలా?
ఇంకా ఇంకా వెనక బాగా వైడ్ వస్తుంది.
ఈటీవీ భారత్.
ఊరికి వెలుగు, ఇంటికి వెలుగు, బాలికల చదువు, దేశానికి వెలుగు. స్త్రీ లేకపోతే లేదు. స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు.
రైట్ ఇవి ఎక్కడ ఎక్కడ అలాగే.
ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు, ఇల్లాలి చదువు. అదే ఆడపిల్లను కాపాడుదా, అమ్మ తనానికి వెలుగునిద్దాం. ఆడపిల్లను పుట్టనిద్దాం, ఆడపిల్లను బతకనిద్దాం, ఆడపిల్లను చదివిద్దాం, ఆడపిల్లను ఎదగనిద్దాం, ఆడపిల్లను పుట్టనిద్దాం, ఆడపిల్లను బతకనిద్దాం, ఆడపిల్లను చదవనిద్దాం, ఆడపిల్లను చదవనిద్దాం, ఆడపిల్లను ఎదగనిద్దాం. ఆడపిల్ల పుట్టక ముందే దేశానికి గర్వకారణం. ఆడపిల్ల దేశానికి గర్వకారణం. ఆడపిల్లను కాపాడుదాం. కన్న కూతురు.